లాస్ట్ టైం నేను bhadrachalam నుంచి Hyderabad కి అయితే ట్రావెల్ అయితే చేసినాను TGSRTC super luxury Busలో. ఆ బస్ యొక్క టైమింగ్ రాత్రి పదిన్నరకైతే బయలుదేరుతుంది. ఈ సూపర్ లగ్జరీ బస్సులో ఇద్దరు ప్రేమ జంటలు అయితే ఎక్కడం అయితే జరిగింది. అయితే బస్సులో పక్కన సీట్స్లో ఉన్న పిల్లలందరూ కూడా వీళ్ళ వికృత చేష్టాలు చూస్తూ ఉండిపోవడము, అలాగే ప్రయాణికులు చుట్టుపక్కల ఉన్నా కూడా వాళ్ళు ఏం పట్టించుకోకుండా వాళ్ళ కార్యకలాపాల వాళ్ళు ఉండిపోవడం లాంటివి అయితే జరిగాయి. కొద్దిసేపటికి అంటే కొంతమంది ఏం చేసినారంటే చూసి ఎవరికి వాళ్ళు వదిలేసినారు. నేను కొన్నిసార్లు వాళ్ళ వైపు చూసి సీరియస్ కావడం లాంటివి అయితే సీరియస్గా ఫేస్ పెట్టి అయితే సైలెంట్ ఉండిపోయాను. ఎందుకంటే పక్కన సీట్లో ఉన్న వాళ్ళు కూడా ఏమనడం లేదని అయితే సైలెంట్ అయిపోయాను. తర్వాత పక్కన చెప్పిన కదా కిడ్స్ చూస్తున్నారు, ఆ తల్లికి ఇంకా విసుగెత్తి వాళ్ళ మీద అయితే సీరియస్ అయ్యింది. పిల్లలు చూస్తున్నారు, మీరు ఇలా నా బిహేవ్ చేసేదని సీరియస్ కావడంతో పక్క ఉన్న వాళ్ళు నాతో పాటు చాలామంది కూడా ఆ ప్రేమ జంటల పైన సీరియస్ అయితే కావడం అయితే జరిగింది. యాక్చువల్గా కొట్లాడేటప్పుడు వీడియో కూడా షూట్ చేసినాను, నేనే కాదు ఇద్దరు ముగ్గురు షూట్ చేసినారు. తర్వాత మళ్ళీ లే ఆ గర్ల్స్ ఉన్నారు కదా ఇద్దరు, వాళ్ళు తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా కొంచెం రిక్వెస్ట్ అయితే చేసుకున్నారు. ఫస్ట్ వాళ్ళు హై రేంజ్లో మాట్లాడినారు. ఎలా అంటే మీ మేమేం చేసినాము, మా మేము ఒకే ఫ్రెండ్లీగా ఉన్నాము, అది తప్ప ఇదని వాళ్ళే ఫస్ట్ వాదనకైతే దిగడం అయితే జరిగింది ఆ మేడం మీద. తర్వాత పక్క ఉన్న వాళ్ళందరూ కూడా సీరియస్ కావడంతో అందరూ సీరియస్ అయినారు. సీరియస్ అయ్యేలోపు వాళ్ళైతే తగ్గడం అయితే జరిగింది. ఒక అతనైతే డైరెక్ట్ పోలీస్ స్టేషన్ దగ్గర ఆపుతాము, ఆడ మాట్లాడుకుందాము, కావాలంటే మీడియా కూడా పిలిపిద్దాం అది ఇదని కొంచెం భయపెట్టేలోపు వాళ్ళకి కొంచెం భయం వేసి అయితే సారీ చెప్పేసి వాళ్ళు ఎందుకో మరి Hyderabad దిగాల్సిన వాళ్ళు మధ్యలో దిగిపోవడం అయితే జరిగింది. తర్వాత వాళ్ళు నాకు రిక్వెస్ట్ చేయడం ఏమంటే దయచేసి ఆ వీడియోస్ డిలీట్ చేయమని చెప్పినారు. నేను కూడా ప్రైవసీ అంటే ఏమన్నా అప్లోడ్ చేసి మళ్ళీ వాళ్ళ పరువు తీయడం మంచిది కాదు, జస్ట్ ఒక అవేర్నెస్ వీడియో అయితే చేయాలనుకున్నా కానీ వాళ్ళ విజ్ఞప్తి కూడా నేను పరిగణలోకి తీసుకుని ఆ వీడియో అయితే డిలీట్ అయితే చేసినాను. మన ప్రయాణికులుగా మనకున్న బాధ్యత ఏమంటే బస్సులలో రాను రాను ఈ ప్రేమ జంటల వ్యవహారాలు అయితే చాలా ఎక్కువైపోయినాయి. మనం పక్కన ఉన్నప్పుడు వీళ్ళు నైట్ టైం అయినా సరే సీట్స్లో ఉన్నప్పుడు, మన పక్క సీట్లో ఉన్నప్పుడు వీళ్ళు తిక్క తిక్క పనులు చేస్తూ కనపడినారంటే ఖచ్చితంగా సీరియస్గా అండి. చాలామంది పట్టించుకోరు. ఈవెన్ నేను నేను కూడా చాలాసార్లు సీరియస్ అయ్యాను. మొన్న ఎందుకు సీరియస్ కాలేకపోయినానంటే నా సీటు వాళ్ళ సీటుకి చాలా డిస్టెన్స్ ఉంది కాబట్టి నేను మాట్లాడలేకపోయాను. కానీ పక్కన ఉన్న మేడం సీరియస్ కావడంతో అందరైతే వాళ్ళనైతే పనిష్ చేయడం అంటే పనిష్ చేయడం అంటే కొట్టడం లాంటివి అయితే చేయలేదు, కానీ అందరు సీరియస్ అవ్వడంతో వాళ్ళు బాగా తగ్గిపోయినారు. ముందుగా ఈ ప్రేమ జంటలు కొంచెం జ్ఞానం ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పబ్లిక్ ప్లేస్లో ఇలాంటి పనులు చేయకూడదని. ఒకవేళ వాళ్ళు చేసినా మన బాధ్యతగా మనం సీరియస్ అయినామంటే ఇలాంటి సిచ్యుయేషన్స్ మళ్ళీ బస్సులు ఎదురు కాకుండా ఉంటాయి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు వాళ్ళని చూసి చెడిపోయే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి కదా. అందులాగా ఇది టెక్నాలజీ యుగం కాబట్టి చాలా ఎక్కువైపోతున్నాయి ఇలాంటివి రాను రాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇది ఒక అవేర్నెస్ వీడియో మాత్రమే. ఇలాంటి ఇన్సిడెంట్ ఇంకోటి అయితే జరిగింది, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఒక రెండు వీడియోలు అయితే చేయాలనుకున్నా ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. Thank you.